వైసీపీ నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్లకి సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ దొరికింది. వీళ్ళు టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో నిందితులు. హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్లారు. ఈ కేసులో వీళ్ళు ఇక అరెస్ట్ అయ్యే అవకాశం లేదా? జోగి రమేష్, దేవినేని అవినాష్లకి ముందస్తు బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు వీళ్ళని వాళ్ళ వాళ్ళ పాస్పోర్ట్లని 24 గంటల లోపు దర్యాప్తు అధికారులకి అందజేయాలని చెప్పి ఆదేశించింది. ఈ టీడీపీ కేంద్ర కార్యాలయం అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై మీద దాడి కేసులో వీళ్ళంతా కూడా ఎక్యూజ్డ్గా ఉన్నారు. ఇందులో కీలకమైన విషయం ఏంటంటే 3 వారాల పాటు వారిపై తదుపరి చర్యలు తీసుకోవద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మరి 3 వారాల పాటు అని ఎందుకు చెప్పింది? ఈ రిలీఫ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే సాంకేతిక కారణాలతోటి శుక్రవారం నాడు పూర్తి స్థాయిలో ఈ కేసులో విచారణ చేపట్టలేకపోవడం. అందువల్ల నిందితులు పూర్తి స్థాయిలో విచారణ సహకరించాలి, దర్యాప్తు అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకి హాజరు కావాలని స్పష్టం చేసి 3 వారాల పాటు ఇచ్చింది. 3 వారాల తర్వాత మళ్ళీ దాన్ని పొడిగించాలి సుప్రీంకోర్టు, అప్పుడే వాళ్ళకి ముందస్తు బెయిల్ వచ్చినట్టు. కాబట్టి ఇప్పుడు వచ్చిన బెయిలు ఇంటరిమ్ బెయిల్ అన్నమాట. సుప్రీంకోర్టు పూర్తి స్థాయి ముందస్తు బెయిలు ప్రస్తుతానికైతే ఇవ్వలేదు అనేది ఇక్కడ ఒక పాయింట్. ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు చేసిన ట్వీట్ కూడా ఆసక్తికరంగా ఉంది. ఏమంటాడు ఆయన? టీడీపీ ఆఫీస్ దాడి కేసులో ముద్దాయిలకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు, ఎంత దూరమైనా వెళ్ళి కార్యకర్తలను రక్షించుకుంటాడు మన జగనన్న అని రాశాడు అంబటి రాంబాబు. దీనికి అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ బెయిల్ ఇప్పించాడు అంటే మరి కోర్టు వారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇప్పించాడనే, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటాడు వైసీపీలో అందరికీ అని చెప్పి అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చి కాన్ఫిడెన్స్ పెంచాలి వైసీపీ క్యాడర్లో అనేది బహుశా అంబటి రాంబాబు గారి ఉద్దేశం అయి ఉంటుంది.